మధుమిత ఆల్బమ్ చూపించమని అడగటంతో ఇప్పుడు ఆల్బంతో ఏం పని, ఆ ఆల్బమ్ విషయం వదిలేసేయండి అని చెప్పేసి జనార్దన్ అంటాడు. చూసావక్క, నువ్వు ఆల్బమ్ చూస్తాను అంటే చూపించను అంటున్నారు, విషయాన్ని ఎలా దాటేస్తున్నారో చూస్తున్నావుగా అని సీత అంటుంది. మధు ఆల్బమ్ చూస్తా అంటే చూపించొచ్చు కదా అన్నయ్య, మధు ఫొటోస్ కూడా దాంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి రేవతి అంటుంది. అవును చెల్లాయ్, మధుమితకు ఆల్బమ్ చూపించండి అని చలపతి అంటాడు. ఇప్పుడు ఆల్బమ్ చూస్తే గనక మహా ప్లాన్ అంతా మధుమితకి అర్థమైపోతుంది, మహా వదిన అసలు రూపం మధుమితకు తెలిసిపోతుంది అని చెప్పేసి గిరి అర్చన అనుకుంటూ ఉంటారు. సీత ఇలాంటి చిక్కు పెట్టిందేంటి, ఆల్బమ్ చూపిస్తే ఒక ప్రాబ్లం, చూపించకపోతే మరొక ప్రాబ్లం అన్నట్టుంది అని చెప్పేసి జనార్దన్ మనసులో అనుకుంటాడు. ఆల్బమ్ చూపించమని అడగక్క అని చెప్పేసి సీత చెప్తుంది. రేపు చూపిస్తాను అని మహాలక్ష్మి చెప్పగానే కుదరదు, ఇప్పుడే చూపించమని అడగక్క అని చెప్పేసి సీత చెప్తుంది. రేపు చూపిస్తానని పిన్ని చెప్తుంది కదా సీత అని చెప్పేసి రామ్ అనగానే ఆల్బమ్ చూడటానికి కూడా మంచి ముహూర్తం కావాలా ఏంటి రామ్ అని చెప్పేసి రేవతి అంటుంది. ఇప్పుడు మంచి గడియలే నడుస్తున్నాయి అని చలపతి అనగానే మహాలక్ష్మి కోపంగా చూస్తుంది. నాకు ఆల్బమ్ చూపించడానికి ఎందుకు అంతగా ఆలోచిస్తున్నారు అని మధుమిత అడగగానే అలా అడగక్క అని చెప్పేసి సీత చెప్తుంది. ఆల్బమ్ ఎక్కడో పెట్టి మర్చిపోయాను, అందుకే రేపు చూపిస్తాను అని మహాలక్ష్మి అనగానే ఆల్బమ్ నీ రూమ్లోనే నీ బీరువాలోనే జాగ్రత్తగా ఉంది కదా చెల్లాయ్ అని చెప్పేసి చలపతి అంటాడు. ఆల్బమ్ ఇంట్లోనే బీరువాలోనే ఉందని చెప్పేసి మీకెలా తెలుసు, మీరు చూసారా అని చెప్పేసి జనార్దన్ చలపతి రేవతిలను నిలదీస్తూ ఉంటాడు. ఆల్బమ్ని మహా ఫ్రెండ్స్కి చూపించడానికి ఎవరికైనా పంపించుండొచ్చు కదా, అసలే మహా వదినకు బోలెడంతమంది ఫ్రెండ్స్ అని చెప్పేసి గిరి అర్చన అంటారు. వాళ్ళందరూ కూడా ఆల్బమ్ చూడాలి కదా అని చెప్పేసి గిరి అనగానే వాళ్ళందరికంటే ముందు మా అక్క చూడాలి కదా అని చెప్పేసి సీత అంటుంది. సీత ఎందుకంత పట్టుపడుతున్నావు అని రామనగానే మా అక్క ఈరోజే ఆల్బమ్ని చూడాలి అని చెప్పేసి సీత చెప్తుంది. అనుకున్న వెంటనే ఏదైనా జరిగిపోవాలంటే ఎలా కుదురుతుంది, దేనికైనా టైం రావాలి కదా అని చెప్పేసి మహాలక్ష్మి సీత మీద కోప్పడుతూ ఉంటుంది. మీరందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆల్బమ్ చూపించమంటే ఇన్ని మాటలు ఎందుకు వస్తున్నాయి? మీరు ఆల్బమ్ చూపించకపోతే నేను మిమ్మల్ని అనుమానించాల్సి ఉంటుంది అని చెప్పేసి మధుమిత అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మధుమిత, నువ్వు మమ్మల్ని అనుమానించడం ఏంటి, మేం తప్పు చేయడం ఏంటి అని చెప్పేసి రామ్ అంటాడు. రిసెప్షన్ ఆల్బంలో మీ ఫొటోస్ పక్కన నా ఫోటో పెట్టారని చెప్పేసి సీత చెప్పింది రామ్ గారు. అసలు ఆల్బమ్ చూస్తే సీత చెప్పింది నిజమో కాదో నాకు తెలుస్తుంది కదా, అందుకే నేను ఆల్బమ్ చూడాలనుకుంటున్నా అని మధుమిత చెప్తుంది. మీరు ఆల్బమ్ చూపించకపోతే సీత చెప్పిందే నిజమని నేను నమ్మాల్సి వస్తుంది అని మధుమిత అనటంతో ఇక అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. చెప్పండి, మీరు నాకు ఆల్బమ్ చూపిస్తారా, వెంటనే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటారా అని మధుమిత అనగానే వీళ్ళు నీకు ఆల్బమ్ చూపించరక్క అని చెప్పేసి సీత అంటుంది. ఇక దాంతో మహాలక్ష్మి కోపం వచ్చి చూపిస్తాను, అని గట్టిగా అరుస్తుంది. పదండి వెళ్దాం అని చెప్పేసి అందరినీ తీసుకొని మహాలక్ష్మి తన రూమ్ దగ్గరకు వెళ్తుంది. రూమ్ దాకా తీసుకువచ్చి ఇంకా ఆలోచిస్తున్నారేంటత్తయ్య, ఆల్బమ్ తీసి ఫొటోస్ చూపించండి అని సీత అంటుంది. ఇప్పుడు మొదలవుతుంది మహాలక్ష్మికి అసలు ఆట అని చెప్పేసి రేవతి చలపతితో చెప్తుంది. సీత భలే ప్లాన్ చేసింది, మహాలక్ష్మి ఇప్పుడు మధుమిత ముందు తలదించుకుంటుంది అని రేవతి చలపతి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. పిన్ని మధుమితకు ఆల్బమ్ చూపించండి అని రామ్ చెప్తాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ బీరువా దగ్గరకు వెళ్ళి ఆల్బమ్ తీసి మధుమితకు ఇస్తూ ఉంటుంది. ఇక మధుమిత ఫోటో ఆల్బమ్ పట్టుకుంటుంది. ఆల్బమ్ ఓపెన్ చేసి చూడక్క, అప్పుడు ఈవిడగారు చెప్పింది నిజమో నేను చెప్పిందో నిజమో నీకే తెలుస్తుంది అని సీత చెప్పగానే ఇక మధుమిత ఫోటో ఆల్బమ్ ఓపెన్ చేసి ఫొటోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆల్బంలో అన్ని ఫొటోస్ కూడా సీత రామ్ కలిసి దిగిన ఫొటోసే ఉంటాయి. ఇక దాంతో మధుమిత ఒక్కసారి షాక్ అవుతుంది. చూసావు కదక్క, నేను చెప్పింది నిజమని ఇప్పటికైనా నమ్ముతావా అని సీత అడగగానే ఇంకా మధుమిత షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. చూసావు కదా, ఇప్పుడు చెప్పు, తప్పు నాదా మహాలక్ష్మి అత్తయ్యదా అని సీత మధుమితను అడగగానే నీదే తప్పు సీత అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇంకా మధుమిత అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఈ ఆల్బమ్ నీదే సీత, ఈ ఆల్బంలో అన్ని ఫోటోలు కూడా రామ్ గారు నువ్వు కలిసి దిగిన ఫొటోసే ఉన్నాయి, ఎక్కడ ఫొటోస్ కూడా కట్ చేసి లేవు అని చెప్పేసి మధుమిత చెప్తుంది. నా ఫోటో ఒక్కటి కూడా లేదు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటే సీత షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అంతగా కావాలంటే నువ్వే చూడు సీత ఈ ఆల్బమ్ని అని చెప్పేసి మధుమిత సీతకు ఆల్బమ్ ఇస్తుంది. ఇంకా సీత ఆల్బమ్ చూసి ఒక్కసారి షాక్ అయి, అక్క ఇది ఆ ఆల్బమ్ కాదు, ఇది వేరే ఆల్బమ్, మహాలక్ష్మి అత్తయ్య ఆల్బమ్ని మార్చేసింది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు సీత, నువ్వు చెప్పిన మాటలు నమ్మి అనవసరంగా మంచిదైన మహాలక్ష్మి గారిని అనుమానించాను అని మధుమిత చెప్తుంది. సీత ఎప్పుడు కూడా ఇంతే, నన్ను ఎప్పుడు కూడా బ్లేమ్ చేయాలని చూస్తూ ఉంటుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా సీత మాటలు నువ్వు నమ్మకు మధుమిత అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మధుమిత సీత ఎప్పుడు కూడా మహాలక్ష్మి వదిన మీద ఇలా చెప్పి అందరినీ కూడా బ్లేమ్ చేయాలని చూస్తూ ఉంటుంది. సీత తను హీరోయిను, మా పిన్ని విలన్ అన్న ట్రాన్స్లోనే ఉంటుంది. అందుకని చెప్పేసి అలా ఎప్పుడు కూడా మా పిన్ని గురించి నెగిటివ్గా చెప్పి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేయాలని చూస్తుంది. ఇప్పటి వరకు మా అన్నయ్యకు అలానే చెప్పింది, మా అన్నయ్య బ్రెయిన్ అంతా కూడా తిన్నది, ఇక ఇప్పుడు నీ బ్రెయిన్ తినటం మొదలుపెట్టింది అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. సీత మా పిన్ని గురించి నెగిటివ్గా చెప్పొద్దని నీకెన్నిసార్లు చెప్పాను, మధుమితకు కూడా ఇలాంటి మాటలు చెప్పొద్దని చెప్పాను కదా అని రామ్ అంటాడు. ఏమండి ఆల్బమ్ని ఆవిడ మార్చింది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు సీత ఆపు, ఆల్బమ్ ఉన్నదే ఒకటని మహాలక్ష్మి గారు చెప్తున్నారు కదా, నువ్వు ఎందుకు మహాలక్ష్మి గారిని అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మధుమిత అంటుంది. ఆవిడ ఇలానే జిమ్మిక్కులు చేస్తూ ఉంటుందక్క అని చెప్పేసి సీత చెప్పగానే జిమ్మిక్కులు చేస్తుంది ఆమె కాదు నువ్వే, ఈ ఆల్బంల విషయంలోనే నాకు అర్థమైపోయింది అని మధుమిత చెప్తుంది. ఈ ఆల్బమ్ అది కాదు ఇంకొకటి ఉంది అంటే నువ్వు నమ్మట్లేదు కదా, మరి నువ్వు ఆల్బమ్ చూపించమని మహాలక్ష్మి గారిని అడిగినప్పుడు తను ఎందుకు అంతసేపు ఆలోచించింది చెప్పక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇది కూడా కరెక్ట్ పాయింటే కదా చెల్లాయ్ అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు.
చెప్పు వదిన, మధుమిత ఆల్బమ్ చూపించమని అడిగినప్పుడు ఎందుకంతసేపు ఆలోచించావు అని రేవతి అడగగానే చెప్తాను, మధుమిత ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి నేను ఆల్బమ్ చూపించలేదు అని మహాలక్ష్మి చెప్తుంది. మా అక్క ఎందుకు ఫీల్ అవుతుంది అత్తయ్య అని చెప్పేసి సీత అడగగానే, ఎందుకంటే రిసెప్షన్ ఆల్బంలో ఎక్కడ కూడా మధుమిత ఫోటో లేదు కదా, మధుమితకు సూర్యకు కలిపి రిసెప్షన్ చేస్తానని మాట ఇచ్చాను, కానీ సూర్య రిసెప్షన్కి రాకపోవడంతో రిసెప్షన్ జరిపించలేదు, అందుకే మధుమిత ఫోటో ఎక్కడ కూడా లేదు, మీ ఆల్బమ్ చూసి మధుమిత ఎక్కడ ఫీల్ అవుతుందోనని మధుమితకి ఇవ్వలేదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా గురించి ఎంత మంచిగా ఆలోచించారు మహాలక్ష్మి గారు అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. మహాలక్ష్మి ఎప్పుడు కూడా అందరి గురించి మంచిగానే ఆలోచిస్తుంది, మంచితనానికి నిలువెత్తు రూపం మహా అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును, మా వదిన దేవత, నిజంగానే అందరి గురించి కూడా మంచిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది అని గిరి అర్చన ఇద్దరు చెప్తూ ఉంటారు. మా పిన్ని మంచితనానికి నిలువెత్తు దైవం అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. సారీ మహాలక్ష్మి గారు, సీత చెప్పిన మాటలు విని మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, ఇంకొకసారి ఎప్పుడు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోను అని మధుమిత చెప్తుంది. అక్క ఆవిడ చెప్తుందంతా అబద్ధం అక్క అని చెప్పేసి సీత చెప్పగానే, ఇంకా చాలు నోరు మూసుకో సీత, అలాంటి మంచి మనిషి మీద అలాంటి నిందలు వేయటానికి నీకు కొంచెం కూడా సిగ్గుగా లేదా? అసలు మన అమ్మనైతే కనుక నువ్వు ఇంతలా అనుమానిస్తావా అవమానిస్తావా అని మధుమిత అడుగుతుంది. కానీ ఆవిడ మన అమ్మ లాంటి మనిషి కాదక్క అని చెప్పేసి సీత చెప్పగానే, అమ్మ కంటే కూడా ఎక్కువ సీత, మనకి కష్టం వచ్చింది అంటే కనుక అమ్మ నన్ను కడుపులో పెట్టుకోలేదు, కానీ మహాలక్ష్మి గారు నాకు కష్టం వచ్చింది అనగానే నన్ను కడుపులో పెట్టుకొని నాకు కావలసిన అవసరాలన్నీ కూడా తీర్చారు, నిలువెత్తు రూపం ఈవిడ దేవత అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇంకొకసారి మహాలక్ష్మి గారి గురించి అలా చెప్పావంటే నేను ఊరుకోను సీత అని చెప్పేసి మధుమిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకనైనా నీ పద్ధతి మార్చుకో సీత, అందరితో మాటలు పడకు, అవమానాలు పడి నన్ను బాధ పెట్టకు అని చెప్పేసి రామ్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా సీత అక్కడి నుంచి బాధపడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. సీత వెనకే రేవతి చలపతి ఇద్దరు కూడా వెళ్తారు. ఇంకా మహాలక్ష్మి దగ్గరికి గిరి జనార్దన్ అర్చన వచ్చి, సూపర్ మహా, మధుమిత ఎక్కడా ఆ కట్ చేసిన ఆల్బమ్ను చూసి నిన్ను అపార్థం చేసుకుంటుందో అని టెన్షన్ పడ్డాము, సూపర్గా చేశావు, సీతకు చక్కటి జలక్కిచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అవును వదిన, ప్రెగ్నెన్సీ అని మన దగ్గర నాటకమాడి మనకు జలక్కివ్వాలని చూసింది, అలాంటి సీతకు నువ్వు ఈ ఫోటో ఆల్బమ్ను చూపించి కరెక్ట్ జలక్కిచ్చావు అని చెప్పేసి గిరి అర్చన అంటారు. ఇది మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా మధుమిత వదిన ఎప్పుడు కూడా సీత మాటలను నమ్మదు అని ప్రీతి చెప్తుంది. అందుకే కరెక్ట్గా ఊహించి సీత చెయ్యబోయేదాన్ని నేను తిప్పి కొట్టాను, ఎప్పటికీ కూడా మధుమిత మన వైపే ఉంటుంది, ఇంకా సీత మాట అనేదే విందు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. టైం చూసి మరి అక్క చెల్లెల మధ్య గోడ కట్టేశాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు జలజ వంట చేస్తూ ఉంటే మధుమిత జలజకు ఫోన్ చేస్తుంది. మధు ఏంటి నాకు ఫోన్ చేస్తుంది అని జలజ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మధు ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అక్క నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అని మధుమిత అడగగానే, నువ్వైతే గనక చక్కగా ఈ దరిద్రం నుంచి బయటపడ్డావు, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి జలజ అంటుంది. నేను దరిద్రం నుంచి బయటపడటమేంటక్క, సూర్య ఎప్పుడైతే కేసు నుంచి బయటపడతాడో ఆ రోజు నేను సంతోషంగా ఉంటాను అని చెప్పేసి మధుమిత చెప్తుంది. సూర్య గురించి నువ్వు ఇంత మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ సూర్య ఎప్పుడు కూడా మేము స్టేషన్కి వెళ్ళి కలిసినా నీ గురించి చెడుగానే మాట్లాడుతున్నాడు. నీకు రామ్కి మధ్యలో ఏదో ఉందని చెప్పేసి ఊహించుకుంటున్నాడు. నేను మీ బావగారు ఎంత చెప్పినా కూడా వినట్లేదు అని జలజ చెప్తుంది. అంతా నా తలరాతక్క, ఏం చెయ్యను అని చెప్పేసి మధుమిత ఏడుస్తూ ఉంటుంది. అవును, నీ చేతులారా నువ్వే చేసుకున్నావు. నిన్ను ప్రాణంగా ప్రేమించిన రామ్ గారిని వద్దనుకున్నావు, కోడలుగా తీసుకెళ్లాలనుకున్న మహాలక్ష్మి గారిని వద్దు అని చెప్పేసి ఈ సూర్య వెంట పడ్డావు. ప్రేమ కబుర్లు చెప్పుకోవడానికే కానీ తిండి కూడు గుడ్డ పెట్టుకోవడానికి పనికిరాదు అని చెప్పేసి జలజ చెప్తూ ఉంటుంది. అంతేకాదు, సూర్య కనీసం నీకు తిండి పెట్టలేకపోతే పెట్టలేకపోయాడు, కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు అని జలజ మధుమితకు సూర్యకు మధ్య గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటుంది. రామ్ గారు చూడు ఎంత గౌరవంగా హుందాగా ఉంటారో, అసలు సూర్యకు రామ్కి కొంచెమైనా పోలికుందా? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు మధు, సరేలే నేను ఉంటాను అని చెప్పేసి జలజ ఫోన్ కట్ చేస్తుంది. మహాలక్ష్మి గారు చెప్పిన విధంగానే మధుమిత మనసు రామ్ గారి వైపు తిప్పుతూ ఉన్నాను అని చెప్పేసి జలజ మనసులో అనుకుంటుంది. ఇంకా సీత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి సీత దగ్గరకు వచ్చి, ఏంటి సీత అంతగానం ఆలోచిస్తున్నావు? రెండో ఆల్బమ్ ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆలోచిస్తున్నావా? ఆ రోజు వచ్చింది నువ్వు అనుకున్నట్టుగానే ఒక్క ఆల్బమ్, కానీ ఏదో ఒక రోజు మధుమితకు నువ్వు ఇలా చెప్పి మధుమితను నా వరకు తీసుకొస్తావని నేను గెస్ చేసి రెండో ఆల్బమ్ని నేను సొంతగా తయారు చేశాను. నువ్వు కట్ చేసిన ఆల్బమ్ ఇది కాదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఇలాంటిది ఏదో చేస్తారని నేను ముందే గెస్ చేశాను, కానీ ఇంత త్వరగా మా అక్క ఇంటికి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు అని సీత చెప్పగానే, నువ్వు అనుకున్నది చేయకపోవడమే ఈ మహాలక్ష్మి స్పెషాలిటీ అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మీరు ఆల్బమ్ మాత్రమే మార్చారు, పురస్కారం అవార్డేమీ తీసుకోలేదు, అంత ఆనందపడిపోకండి అని చెప్పేసి సీత అంటుంది. నేను పురస్కార అవార్డు తీసుకోకపోయినా మీ అక్కకు నీ మీద నమ్మకం లేకుండా చేశాను, అది అవార్డు కన్నా కూడా గొప్పది అని మహాలక్ష్మి చెప్తుంది. నేను మా అక్క జీవితాన్ని నిలబెట్టాలని చూస్తున్నాను, కానీ మీరు మా అక్క జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని సీత అనగానే, తప్పుగా ఆలోచిస్తున్నావు సీత, నేను మీ అక్కకు మంచి చేయాలని చూస్తున్నాను అని మహాలక్ష్మి చెప్పగానే, ఏ విధంగా మంచి చేయాలనుకుంటున్నారు అని సీత అడుగుతుంది. అవిటివాడు, డబ్బు లేనివాడు, ఉద్యోగం లేనివాడైనా మీ బావ సూర్య నుంచి మంచిగా ప్రేమగా చూసుకొని పువ్వుల్లో భార్యను పెట్టి చూసుకునే నా కొడుకు రామ్కిచ్చి కట్టబెట్టాలనుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. అయినా మీ అక్క జీవితం బాగుండటం నీకు ఇష్టం లేదా సీత అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. మా అక్క మొదటిగా ఈ జీవితాన్ని కావాలని కోరుకుంటే సంతోషంగా ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఈ ఇల్లు, ఈ జీవితం, రామ్గారి భార్యగా జీవితం పొందటం ఇదంతా నాది, నా జీవితాన్ని మా అక్కకి ఇవ్వటం అన్నది ఎవరి తరం కాదు అని సీత చెప్తుంది. నీ అంతటి నువ్వే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను, చూస్తూ ఉండు అని మహాలక్ష్మి సీతతో ఛాలెంజ్ చేస్తుంది.